గంజాయి కొనుగోలు చేసి అమ్మకాలు చేపడుతున్న నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకొని కోర్టులో హాజరుపరుస్తున్నట్లు పిఠాపురం సీఐ శ్రీనివాస్ తెలిపారు. కాకినాడ జిల్లా గొల్లప్రోలు పోలీస్ స్టేషన్లో ఎస్ఐఎన్ రామకృష్ణ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Pithapuram circle inspector G Srinivas మాట్లాడుతూ, ముందస్తు సమాచారంతో ఎస్పీ ఆదేశాలు, కాకినాడ డీఎస్పీ ఉత్తర్వుల మేరకు గొల్లప్రోలు ప్రైవేట్ లేఅవుట్లో అనుమానాస్పదంగా నలుగురు వ్యక్తులు గంజాయిని పంచుకునే క్రమంలో ఎస్ఐ వారి సిబ్బందితో అరెస్టు చేసి వారి వద్ద నుంచి నాలుగు కేజీల గంజాయి, ఒక మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకుని జీఎఫ్సీఎం కోర్టులో హాజరుపరచడం జరుగుతుందన్నారు.
పరిధిలోని మాకు రాబడినటువంటి సమాచారం ప్రకారంగా మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారి ఆదేశానుసారం, అలాగే ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగానే ఎస్ఐ గారు, క్రైమ్ టీము అందరూ కూడా ఈ గొల్లప్రోలు అవుట్కట్స్లో ఉన్నటువంటి నల్లంవారి సైట్ల్లోని గాంజా ఉన్నది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీద వెళ్ళి ఆ ప్రదేశంలో ఒక నలుగురు వ్యక్తుల్ని, ఒక చిన్నగా ఉన్నటువంటి ఒక బాలుడిని కూడా మా అదుపులోకి తీసుకుని వాళ్ళందరినీ కూడా క్వశ్చనించిన మీదట వాళ్ళ దగ్గర నాలుగు కిలోలు గాంజా, ఒక మోటార్ సైకిలు మాకు దొరకటం జరిగింది. దాన్ని ఎస్పీ గారి ఆదేశానుసారంగానే కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు మొదలుపెట్టిన తర్వాత ఎవరైతే ఈ ప్రేమ్ కుమార్ అనేటువంటి వాడు అలియాస్ దుర్గాప్రసాద్, ఒక జోనల్ వ్యక్తి, వీళ్ళిద్దరూ కూడా కాకినాడ రేచర్లకు చెందినటువంటి వ్యక్తులు. వీళ్ళు అనకాపల్లి జిల్లాలోని నక్కపల్లిలోని ఒక లోకేష్, మొడ్డు లోకేష్ అనేటువంటి వాడు అలియాస్ లోకు వాడి దగ్గర ఈ గాంజాయిని కొనుక్కుని అక్కడే ఒక మోటార్ సైకిల్ని దొంగతనం చేసి వాడిని కూడా డబ్బులు ఇస్తామని తీసుకుని ఈ గొల్లప్రోలు అవుట్కట్స్లో నల్లంవారి సైట్ల్లోని మళ్ళీ ఇంకొక ఇద్దరు, ఒక మూలపేటకి చెంది చెందినటువంటి రామిశెట్టి దుర్గా ప్రసాద్ అలియాస్ అబ్బాస్ వాడిని గాంజా వచ్చిందని రామన్ని అక్కడికి పిలిపించుకోవటం, తర్వాత అలాగే ధనాల మనోహర్ అలియాస్ మను వీడిది వచ్చేటప్పటికి పిఠాపురం మంగాయమరావుపేట వాడిని కూడా అక్కడ పిలిపించుకుని ఈ నలుగురు వ్యక్తులు కూడా ఈ నాలుగు కిలోల గాంజాని సమ సమంగా చేసుకుందాం అనేటువంటిటప్పుడు వాళ్ళని చుట్టుముట్టుకుని కేసు రిజిస్టర్ చేసి అక్కడ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చి రిమాండ్ రిపోర్టు తయారు చేసి జ్యుడిషియల్ కస్టడీకి మేజిస్ట్రేట్ గారి దగ్గరికి ఇవాళ పిఠాపురం హాజరుపరుస్తున్నాం.